హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఏంటి ఎక్కడికో వెళ్తుంది ఈ చీరలో అని మీరు అనుకుంటున్నారా? మీరు అనుకున్నట్టుగానే సేవకు వెళ్తున్నా అండి. 1st time అయితే నేనైతే దేవుడి సేవకైతే వెళ్తున్నా అండి. అది ఇంకా కార్తీక మాసంలో రాజరాజేశ్వర ఆలయంలో వేములవాడకైతే వెళ్తున్నాం. నేను, అక్క, చెల్లె, మా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే 5:15 అవుతుందండి. 5 o'clock వరకే మేమైతే బస్ స్టాండ్లో ఉండాలనుకున్నాం. కానీ కొంచెం అయితే లేట్ అయిందండి. ఇంట్లో పూజ చేసుకొని బయలుదేరాలి కదా, అందుకే మార్నింగే లేచి బయలుదేరినాం. ఇప్పుడైతే అందరం అయితే ఇక్కడికి వచ్చి ఇంక అందరం కలిసి వెళ్దామని అయితే రోడ్ మీదకి అయితే వచ్చినాం. కారులో వెళ్తున్నాం అనుకుంటున్నారేమో, కాదండి, ఆటోలో వెళ్తున్నాం బస్ స్టాండ్ వరకు. అక్కడ నుండి అయితే బస్కు వెళ్తాం. ఒక్కొక్కరిగానైతే ఇక్కడనైతే ఇప్పుడు అందరం కలుస్తున్నామండి. మా ఫ్రెండ్స్ అందరం అనుకొని అయితే వెళ్తున్నాం. ఇంకా సేవకు వెళ్ళడం కూడా ఒక అదృష్టంగానైతే ఫీల్ కావాలండి. ఎందుకంటే అందరికి అవకాశం అనేది వచ్చినా కూడా కొందరం వినియోగించుకోం కదా. కానీ చాలా సార్లు అయితే నాకు ఈ అవకాశం వచ్చిందండి సేవకు వెళ్ళడానికి. కానీ నేనే ఇంకా వెళ్ళలేదండి. ఎందుకో అప్పుడు కొంచెం హెల్త్ బాగాలేక, ఇంకా మా పాప ఉన్నప్పుడు వీలు కాక అప్పుడైతే వెళ్ళలేదండి. కానీ ఈరోజైతే ఇంకా కార్తీక మాసం ఎలాగైనా వెళ్ళాలి అని ఇంకా 2-3 డేస్ ముందు నుండే అనుకుని అయితే వెళ్తున్నాం. చూడండి, ఆటోలోనైతే ఇంత ఇరుకుగా కూర్చొని ఇట్లా వెళ్తుంటే కూడా చాలా సంతోషంగా కూడా అనిపించింది అండి. ఎందుకంటే మేము 1st time మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇట్లా ఒక టెంపుల్కి వెళ్ళడం. ఇంకా ఇంటి దగ్గర టెంపుల్స్ కంటే మేము నడుచుకుంటూనే వెళ్తాం కాబట్టి ఇలా వెహికల్స్లో వెళ్ళడం అయితే నాకైతే 1st time కొత్తగా అనిపించింది. చూడండి ఎంత నైట్గా ఉందో, చీకటిగానే ఉందండి. ఇప్పుడు 5:15 అవుతుంది కదా. ఇంకా 2 ఆటోలు అయితే తీసుకొని ఒక 10 మెంబర్స్ అయితే వెళ్తున్నామండి. ఇంకా 10 మెంబర్స్ అయితే వేరే వేరే దగ్గర నుండి అయితే వస్తున్నారు. ఇంకా మేమైతే బస్ అయితే ఎక్కినామండి. ముందైతే కరీంనగర్కి అయితే బస్ ఎక్కినాం. ఇంకా సేవకు వెళ్ళాలని మనం ఒక అనుకొని మీ సేవలో కూడా ఆన్లైన్ చేసుకొని కూడా వెళ్ళొచ్చండి. ఒక 10 మెంబర్స్ టీమ్ లాగా చేసుకొని ఇంకా ఆన్లైన్ చేసుకొని అయితే వెళ్ళొచ్చు. ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే ఇక మేమైతే వేములవాడకు వెళ్ళడం చాలా సంతోషంగా ఉందండి. మేము కరీంనగర్లో దిగి మళ్ళీ వేములవాడకైతే బస్ ఎక్కినాం. ఇంకా అసలు మందే లేరండి. ఫ్రీ బస్సులో వెళ్తే అసలు ఎంత జనం ఉంటారో ఎలానో అనుకున్నామండి. ఎందుకంటే ఫ్రీ బస్ ఎక్కడం చాలా తక్కువ అండి. ఒకసారి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఎక్కినా, మళ్ళీ అప్పుడు ఎక్కినా అంటే ఇప్పుడు ఎక్కుతున్నా.
ఇంకా ఎంత జనం ఉంటారో అనుకున్నాం కానీ మేము అనుకున్నంతనైతే ఏం లేరండి. అసలు జనాలే లేరు, ఖాళీగా ఉందండి. చూడు బస్సు కూడా చాలా అసలు ఖాళీ అంటే ఖాళీగా ఉంది. ఇప్పుడైతే అందరం అయితే ఇక్కడికైతే వచ్చినామండి. ఇంకా సేవ వాళ్ళందరూ వస్తారు కదా ఒక ఆఫీస్ దగ్గర. అక్కడికి వచ్చిన తర్వాత మనకు ఎక్కడ డ్యూటీ వేస్తారు అనేది అయితే అక్కడ సార్ వాళ్ళు అయితే చెప్తారు. అందుకే అందరం కలిసి వచ్చినాం. 1st time వచ్చినాం కాబట్టి కొంచెం కొత్తగా థ్రిల్లింగ్గా కూడా అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఎప్పుడు రాలే కదా, అసలు ఎక్కడ ఏం వర్క్ ఉంటుంది అదేం మనకు తెలియదు కదా. అందుకే మేమైతే అందరం ముచ్చట్లు పెట్టుకుంటూ నవ్వుకుంటూ మాకైతే ఇదే అనిపిస్తుంది. ఇక తినే అయితే ఈ అక్క అయితే మమ్మల్ని తీసుకొచ్చింది. ఇంకా మా టీం కూడా లీడరు, ఇంకా అందరినీ ఎక్కడెక్కడ అని తీసుకొచ్చేది కూడా ఈ అక్కనే. ఇంకా ఒక 20 మెంబర్స్ వరకు అయితే వచ్చినాం. కానీ మేము 10 మెంబర్స్ అయితే ఒక దగ్గరికి అయితే వచ్చేసినామండి. ఇంకా మేము ఫస్ట్ అయితే గుడి దగ్గరికి వెళ్ళి చూద్దాం అన్నట్టు అయితే వెళ్తున్నాం. ఇంకా కొంచెం టైం ఉందట, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. ఆ లోపు అయితే గుడి ముందు వరకు వెళ్ళి ఒకసారి చూసేసి వద్దాము అని అయితే వచ్చినామండి ఇక్కడికి. వచ్చి ఇక్కడ స్వామివారి దగ్గర కూడా ఒకటి మేమైతే ఫోటో కూడా తీసుకున్నాం అందరం కలిసి. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క దగ్గర పడుతుంది కదా, మాకైతే ఇంకా ఒక దగ్గర పడింది, వీళ్ళకి వేరే దగ్గర పడిందండి. కానీ నాకైతే చాలా కొత్తగా అనిపించిందండి సేవకు వెళ్ళడం. అసలు ఎప్పటి నుండో రావాలనుకుంటున్నాం కానీ వీలు కాలేదండి. ఇంకా కార్తీక మాసం అందులో ఇంకా శివయ్య దర్శనానికి వచ్చి శివయ్య సేవ చేసుకునుడు కూడా ఇంకా చాలా సంతోషంగా అనిపించింది. వచ్చి రాగానే ఇక్కడ స్వామివారి నామాలు అయితే పెట్టుకున్నాం చూడండి అందరం. అలా పెట్టుకోగానే ఒక కొత్తదనం వచ్చింది. ఇంకా సేవకు వచ్చిన భక్తుల లాగానైతే ఇంకా సేవకు వచ్చిన లాగానైతే కనిపిస్తున్నాం. ఎందుకంటే శివయ్య బొట్టు ధరించడం ఇంకెంత అదృష్టం అండి నామాలు. ముందైతే అందరం అయితే గుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసినామండి. ఆఫీస్ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు మాకైతే ఎక్కడ డ్యూటీ పడింది అనేది అయితే చెప్పేసిరండి. కానీ మేము చాలా ఏమన్నా ఇబ్బంది ఉంటుందేమో అనుకున్నాం కానీ అలా అనుకున్నంత ఏం కాలేదండి. మాకైతే అన్నదాన సత్రం దగ్గరనైతే పడిందండి. ఇంకా అందరు అన్నారు మీరు 1st time వచ్చిర్రు, వచ్చి రాగానే అన్నదాన సత్రంలో పడడం చాలా అదృష్టం అండి. ఎందుకంటే మీ చేతుల మీదుగా అందరికి భోజనం వడ్డించడం ఇంకా అన్నపూర్ణమ్మ లాగానే అని అందరూ అనుకుంటుంటే ఇంకా అంత సంతోషం అనిపించిందండి. కానీ వచ్చి రాగానే మాకైతే ఇక్కడ టిఫిన్ అయితే ఫస్టే పెట్టేసిరండి. ఇక్కడ డ్యూటీ పడిన వాళ్ళకే ఫస్టే ఇంకా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకు తర్వాత వాళ్ళే ఇక్కడ అందరికీ అన్నం వడ్డించడం అవన్నీ చేయాలి కాబట్టి ముందు వచ్చిన సేవకులకే చాలా ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు. నేనైతే ఇలా ఉంటుందని అస్సలు అనుకోలేదండి. వచ్చిన వాళ్ళం అందరం ముందైతే టిఫిన్ తినేసినాం. ఒక టిఫిన్ అనేది మాత్రం ఇక్కడ సేవ చేసే వాళ్ళకు ఇంకా సెక్యూరిటీ వాళ్ళకు పని చేసే వాళ్ళకు మాత్రమే టిఫిన్ అనేది పెడతారండి. భోజనం మాత్రం భక్తులకు ఇంకా అందరికి పెడతారండి.
ఇదేనండి అన్నదాన సత్రం. అసలు ఇక్కడ అన్నదాన సత్రం ఉందని కూడా మాకైతే తెలియదండి. ఇన్నిసార్లు మేమైతే వేములవాడకు వచ్చినాం. కానీ అసలు ఇక అన్నదాన సత్రం దగ్గర భోజనం అనేది అయితే ఎప్పుడు చేయలేదు. ఇంకా అంత టైం కూడా ఉండేది కాదండి. మేము మార్నింగే దర్శనం చేసుకునేది, తర్వాత కొండగట్టుకైతే వెళ్ళేది. అందుకే ఇక్కడ అన్నదాన సత్రం అనేది ఉన్నదని కూడా మాకైతే తెలియదు. ఇంకా వచ్చి మేమైతే అందరం టిఫిన్ తిన్న తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళకైతే అందరికైతే మళ్ళీ మేము టిఫిన్ అయితే పెడుతున్నాం. 1st time వచ్చినాం కాబట్టి ఇంకా మాకైతే కొంచెం థ్రిల్లింగ్గా కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే అసలు ఎక్కడ పడుతుంది, ఇంకా స్వామివారి దగ్గర పడుతుందా, ఏదన్నా ఇంకా పోచమ్మ గుడి దగ్గర పడుతుందా అని అట్లా అనుకొని అయితే వచ్చినాం. కానీ ఇక్కడనైతే అన్నదాన సత్రంలో పడిందండి. ఎంతమంది మేము మా చేతుల మీదుగా అన్నం వడ్డించడం ఇంకా అలా అనుకున్నట్టుగానే మాకైతే చాలా సంతోషంగానైతే అనిపించిందండి. ఇంకా వచ్చిన వాళ్ళకైతే ఇంకా కొంతమందికి అయితే మేమైతే ఇట్లా టిఫిన్ అయితే వడ్డిస్తున్నాం. ఒక 10 మెంబర్స్కి అయితే మాకు ఇక్కడ పడింది అన్నదాన సత్రం దగ్గర. మిగతా 10 మెంబర్స్కి అయితే పోచమ్మ గుడి దగ్గరనైతే పడిందండి. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్లో ఇస్తారు కదా. మార్నింగ్ వచ్చిన వాళ్ళకైతే స్వామివారి గర్భగుడిలో అయితే పడుతుందట. కానీ మేము వచ్చేసరికి 8 అయిపోయింది కాబట్టి మాకైతే ఇంకా అన్నదాన సత్రంలో పడుడే అదృష్టం అని అందరైతే అంటున్నారు. ఎందుకంటే అన్నపూర్ణమ్మ అంటేనే స్వామివారి ఇంకా భార్య కాబట్టి ఇంకా అమ్మవారి చేతుల మీదుగా మనం అన్నం వడ్డించినట్టు ఉంటది కదా. అందుకే ఇంకా అన్నదాన సత్రంలో పడాలని అయితే చాలా మంది అయితే అనుకుంటారట అండి. ఇంకా ఆ విధంగానే మాకైతే అన్నదాన సత్రంలో పడింది. వచ్చిన వాళ్ళందరికైతే ఇక్కడ సేవకులకు మాత్రమే టిఫిన్ అనేది అయితే వడ్డించుడండి. ఇంకా భక్తులు అయితే ఇంకా ఓన్లీ భోజనానికే వస్తారు. ఈరోజు అయితే టిఫిన్ అయితే ఉప్మాను టమాటా చట్నీ అయితే ప్రిపేర్ చేసిరండి. ఇంకా వంటలు అయితే మార్నింగ్ నుండే చేస్తూనే ఉన్నారట అండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడనైతే టిఫిన్ అయితే పెట్టుకొని ఇక్కడ టేబుల్స్ దగ్గరనైతే కూర్చొని అయితే తింటున్నారు. ఇంకా ఇక్కడ ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళు, పోలీస్ బందోబస్తు వాళ్ళందరూ కూడా ఇక్కడనే వచ్చి అయితే టిఫిన్ అయితే చేస్తారట. ఇంకా మేము ఇందులో కొంతమంది మాత్రమే ఫస్ట్ టైం వచ్చినామండి. మిగతా ఒక 5 మెంబర్స్ అయితే ఇంతకుముందు కూడా వచ్చిన వాళ్ళే, చాలా చోట్ల కూడా వెళ్ళిన వాళ్ళే. కానీ ఇంకా మాకైతే కొత్తగానే అనిపించింది. ఈ చీరలతోటి ఇలా ఉండడం కూడా ఏదో కొంచెం వైబ్రేషన్ లాగా కూడా అనిపించిందండి. ఎందుకంటే మనం ఈ శారీస్ తోటి ఉంటే అసలు గుడిలో ఎక్కడికి వెళ్ళినా మనకు అడ్డు చెప్పే వాళ్ళు కూడా ఉండరు. ఇంకా టిఫిన్ టైం అయిపోయిందండి. ఇక్కడ భోజనం అయితే రెడీ అయింది. ముందైతే ఇక్కడ అమ్మవారికి స్వామివార్లకైతే నైవేద్యంగానైతే భోజనం అయితే చూపిస్తారు. నైవేద్యం మనం అక్కడ వండిన వంటలన్నీ చూపిస్తారండి. ఇక్కడనైతే వంకాయ కర్రీ చేసిర్రు.
ఇంకా తర్వాత మార్నింగ్ మిగిలిన ఉప్మా కూడా కొంతమంది ఎవరన్నా భోజనం చేయని వాళ్ళు ఉంటే ఆ ఉప్మా కూడా వడ్డించుకుంటారని ఇంకా అవి కూడా పెట్టేసేయమన్నారండి. వేస్ట్ అనేది చేయకుండా. ఇంకా తర్వాత ఇంకా ఆలు కర్రీ కూడా చేసిరండి. ఇంకా మిల్ మేకర్ కర్రీ చేసిర్రు. ఇక్కడ పప్పు కూడా చేసిరండి, పాలకూర పప్పు, ఇంకా వైట్ రైస్ అండి. ఇంతకు మించిన భోజనం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. ఇదైతే గుడిలో టెంపుల్స్ దర్శనం అయిపోయిన తర్వాత మనకు బయటనైతే ఇంకా అన్నదానం టికెట్లు అయితే ఇస్తారట అండి. ఇంకా ఒక 500 ఇంకా అంతకు ఎబో అయితే ఇస్తారట. ఇంకా వాళ్ళకి మాత్రమే, ఇంకా టికెట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ భోజనం ఏర్పాట్లు అయితే చేస్తారు. ఇంకా తర్వాత ఇక్కడ జరిగిన స్వామివారి కళ్యాణం, ఇంకా సత్యనారాయణ వ్రతాలు జరుగుతాయి కదా, వాళ్ళకు కూడా ఇక్కడ భోజనం అయితే జరుగుతుంది. మేమందరం అన్నం కూరలు వడ్డించడానికైతే ఇంకా రెడీగానైతే ఉన్నామండి. డోర్ అయితే వేసింది, డోర్ బయటనైతే భక్తులు అయితే ఉన్నారండి. ఇప్పుడు ఆ హాల్ అయితే మొత్తం ఖాళీగా ఉంది. ఇంకా వాళ్ళు వచ్చుడే ఆలస్యం, వడ్డిస్తాం అన్న ఆనందంలో అయితే మేము ఉన్నామండి. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం తొందరగా వడ్డించాలి అని ఆతృత ఉంటది కదా, ఆ విధంగానే మేమైతే చూస్తున్నాం వాళ్ళు రావాలి అని. ఇప్పుడు అయితే భక్తులు అయితే బయలుదేరిండ్రు. టికెట్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఇక్కడనైతే భోజనం ఏర్పాట్లు చేస్తారు. ఇంకా కళ్యాణం టికెట్ ఉన్న వాళ్ళకి, సత్యనారాయణ వ్రతం చేపించుకున్న వాళ్ళకి అందరికైతే చేస్తారండి. చూడండి ఎంత నిండిపోయిందో హాల్ అయితే. వేడి వేడి అన్నం కూరలతోటి ఇంకా చాలా బాగానైతే ఇక్కడ వడ్డించడం, తినడం అంతా చూస్తేనైతే ఒక సంతోషం లాగానైతే అనిపించింది. మేము మా ఫ్రెండ్స్, అక్క, చెల్లి అందరం కలిసి ఇట్లా రావడం కూడా కొంచెం కొత్తగా కూడా అనిపించిందండి. ఎందుకంటే మేము ఎప్పుడు ఎక్కడికి కలిసి వెళ్ళలేదు. ఎక్కడికన్నా వెళ్ళినా మా కుటుంబం వాళ్ళం, ఫ్యామిలీ వాళ్ళం వెళ్ళినాం కానీ ఇంకా ఫ్రెండ్స్ తోటి ఇట్లా గుడికి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అండి. ఇంకా ఇంటి దగ్గర గుడికి అయితే వెళ్తూ ఉంటాం కానీ ఇట్లా వేరే వెహికల్ ఎక్కి ఇట్లా బయటకు రావడం అయితే ఫస్ట్ టైం. ఇంకా ఇట్లా సేవకు, అందులో కార్తీక మాసం వేములవాడ దర్శనం, ఇంకా స్పర్శ దర్శనం కూడా ఉంటుందండి సేవకులకు. ఇంకా అదినికోసమే మేమైతే ఇంకా మాకైతే చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే మనకు మామూలు రోజులలోనే స్పర్శ దర్శనం అనేది చాలా తక్కువ ఉంటది. అందులో ఇంకా కార్తీక మాసంలో స్వామివారిని స్పర్శ దర్శనం అంటే ఇంకా అసలు అదృష్టమే ఉండాలనుకోవాలండి. అనుకున్నట్టుగానే మేము వేములవాడకు వచ్చినాం. ఇప్పుడైతే ఇంకా టైం వచ్చేసి అయితే 3 o'clock అవుతుంది. ఇంకా 3 o'clock వరకే ఇక్కడ భోజనం అనేది అయితే పెడతా ఉంటారు. 11:30కి అయితే స్టార్ట్ చేసిరండి. తర్వాత 3 o'clock అయితే మొత్తం ఆఫ్ చేసేస్తారట. ఇంకా వాళ్ళకు కూడా ఇంత జనానికి వండడం అని తెలుసు కాబట్టి ఇంకా అంతకు సరిపోయే అంతనే వాళ్ళైతే వండుతారు కదా. ఇక్కడనైతే అందరం ఇలా భోజనం చేస్తున్నాం. మధ్య మధ్యలో మేము కూడా ఒక్కొక్కరంగానైతే వెళ్ళి అయితే భోజనం చేసినామండి. ఇంకా భోజనంలో మిల్ మేకర్ కర్రీ చేసిర్రు, వంకాయ ఆలు కర్రీ అయితే నేను వడ్డించుకోలేదండి. ఇంకా సాంబార్ చేసిర్రు, టమాటా చట్నీ అండి. మధ్య మధ్యలో సేవకులు కూడా వచ్చి అయితే భోజనం చేస్తున్నారు. ఎక్కడ డ్యూటీ పడినా సరే అన్నదాన సత్రంకి అయితే వస్తారు. చూడండి, ఈ చిన్నారి తల్లి కూడా ఎంత ముద్దుగా భోజనం చేస్తుందో. ఇక్కడ అందరం భోజనం చేసి అంతా అయిపోయింది. ఇప్పుడైతే మేమైతే టెంపుల్కు దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా అన్నదాన సత్రం పడిన వాళ్ళు అన్నదానం మొత్తం కంప్లీట్ అయిపోయినాకనే ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలట అండి. ఇంకా మిగతా చోట్ల పడిన వాళ్ళు దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, కానీ ఇక్కడ పడిన వాళ్ళకైతే అన్నదానం అంతా అయిపోయినాకనే దర్శనానికి వెళ్ళాలి. మేమైతే ఇప్పుడు దర్శనానికి భీమన్న టెంపుల్కి అయితే వెళ్తున్నామండి, భీమేశ్వర ఆలయం. ఇప్పుడైతే ఇంకా రాజరాజేశ్వర టెంపుల్లో గుడి అయితే మరమ్మతులు జరుగుతున్నాయి కాబట్టి ఇంకా అక్కడ ఉన్న దర్శనాలు మొత్తం ఇక్కడ భీమేశ్వర ఆలయంకు మార్చిర్రు కాబట్టి ఇక్కడే కోడలు కట్టేయడం, ఇక్కడే దర్శనం చేసుకునుడు అదంతానైతే ఇక్కడే జరుగుతున్నాయండి. ఇక్కడ కూడా కొంచెం మంచిగానే చేసిరండి. ఇంకా మనం దర్శనానికి వచ్చిన ఇబ్బంది లేకుండా మొత్తంగానైతే అన్ని అరేంజ్ చేసిర్రు మనకు కూడా. ఇక్కడ చూడండి కోడలు అయితే ఈ విధంగా మనం దాకినా చాలండి. ఫ్యామిలీ తోటి వచ్చినప్పుడు అయితే కోడ టికెట్ తీసుకొని అయితే ఇక్కడ మనం కొల్లాగలు కట్టేస్తూ ఉంటాం కదా. కానీ ఇప్పుడు సేవకు వచ్చినాం కాబట్టి వాటిని దాకినా మనకు ఇంకా అదృష్టమే అన్నట్టయితే దాకినామండి. ఇట్లా టికెట్ తీసుకున్న వాళ్ళైతే వీటిని తీసుకెళ్ళి గుడి చుట్టూ అయితే తిప్పి అక్కడనైతే కట్టేస్తారండి. మేము అక్కడ నుండి వచ్చి దర్శనం అయిపోయిందండి. స్పర్శ దర్శనం అయిపోయినాక ఈరోజు అయితే ఈవినింగ్ అయితే దీపోత్సవం కూడా ఉందండి. ఇంకా వేరే వాళ్ళు వచ్చారు, మాకు తెలిసిన వాళ్ళే, వాళ్ళకైతే ఇక్కడ పడిందండి డ్యూటీ. ఇంకా దీపోత్సవం అంటే మొత్తం ఇంకా స్వామివారిది ఇట్లా అలంకరణ చేసి మొత్తం శివలింగం తోటి ఇంకా దీపాలతోటి అయితే మొత్తం అలంకరణ మేము కూడా కొంచెం సేపు అయితే ఇక్కడ పాల్గొన్నామండి. ఇంకా శివలింగం, ఓమం ఇట్లా అన్ని ఓం ఇంకా స్వస్తికు ఇంకా స్వామివారి ఇంకా నామాలు అవన్నీ వేస్తూ అన్నీ ఇంకా ఇట్లనైతే అలంకరణ చేసినాం. కొన్ని పువ్వులతోటి, కొన్ని రుద్రాక్షలతోటి. ఇక్కడనైతే శివలింగం చుట్టూ అయితే మొత్తం రుద్రాక్ష మాలతోటి అలంకరణ అయితే చేసినామండి. ఇంకా సేవ అంటే ఎక్కడ అయినా మనం వెళ్ళి చేయాలి కాబట్టి ఇంకా మేము గుడి నుండి దర్శనం చేసుకొని బయటకు వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక్కడనైతే ఇంకా తెలిసిన వాళ్ళే కదా ఇక్కడ అంతా సేవ చేస్తున్నారని ఇక్కడ మేము కూడా వచ్చి కాసేపు అయితే ఇవన్నీ అలంకరణ చేసుడు అవన్నీ అయితే చేసినామండి. ఇంకా సేవకులు అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా అడ్డు చెప్పే వాళ్ళు కూడా ఉండరండి. మనకు ఒక వైబ్రేషన్ లాగానైతే ఉంటుందండి ఈ వస్త్రం మనం ధరించితేనైతే. ఇంకా మాకైతే చాలా సంతోషంగా కూడా అనిపించింది. ఫస్ట్ టైం వచ్చినాం, ఎలా ఉంటుందో ఏమో అని కొంచెం భయంగానే వచ్చినాం, కానీ అట్లా ఏం లేదండి భయపడినంతనైతే. ఇంకా చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైం వచ్చినా సరే. ఇంకా కార్తీక మాసంలో ఇంకా మేము వేములవాడకు రావడమే మాకైతే చాలా అదృష్టంగానైతే అనిపించింది. వచ్చిన వాళ్ళందరం ఏదో ఒక పని చేస్తూ స్వామివారిని అయితే ఇట్లా అలంకరణ చేసుకున్నామండి మేము. శివలింగము ఇట్లా శివయ్యనైతే అలంకరణ చేస్తూ ఉంటే ఒక్కొక్కరం దీపాలు కూడా అరేంజ్ చేసుకున్నాం. ఇదైతే ఇంకా దీపాలు వెలిగించడానికైతే టైం పడుతుందట అండి, 7 o'clock. కానీ ఆ లోపు ఉంటే ఉండాలనుకున్నాం, కానీ ఇంకా వీలవుతుందో లేదో తెలియదండి. ఇట్లా ముగ్గులో కలర్స్ వేయడం, పువ్వులతోటి ఇట్లా అలంకరణ చేయడం, ఎవరికి వచ్చిన విధంగానైతే వాళ్ళైతే చేస్తూనే ఉన్నారండి అలంకరణ అనేది. ఇంకా దీపోత్సవం అంటే ఇప్పుడైతే 4:30 అవుతుందండి. ఇంకా తర్వాతనే ఇంకా 6:30, 7 వరకు అయితే ఇంకా దీపాలు అయితే వెలిగిస్తారట. కానీ ఆ లోపు ఇంకా మాకు వీలవుతుందో లేదో. ఇంకా గండ దీపం కూడా ఇక్కడనైతే ఏర్పాటు చేసిరండి. ఇక్కడ దర్శనం అయిపోయి మేమైతే ఇంకా పోచమ్మ గుడి దర్శనం కూడా వెళ్ళినాం. తర్వాతనైతే ముందు ఇంకా రాజరాజేశ్వర ఆలయం ఉంది కదా, అక్కడికైతే వెళ్దామని అయితే వెళ్తున్నామండి. అక్కడ గుడి అయితే మూసేసిర్రు. అయినా సరే ఇంకా స్వామివారి శివలింగం కనబడేలాగానైతే ఇంకా స్క్రీన్ అయితే ఏర్పాటు చేసిరట అండి. ఇంకా అక్కడ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని అయితే వద్దామని ఇంకా అందరం అయితే వెళ్తున్నామండి. ఇక్కడనైతే రాజరాజేశ్వర ఆలయంకు దగ్గరలో ఇవైతే ఉంటాయండి. అసలు ఎక్కడ గుడి దగ్గర ఇట్లా గాజులు ఇవి కనబడవు, కానీ ఇక్కడ స్వామివారి సన్నిధిలో మాత్రం ఈ గాజుల బండిలు అయితే ఇట్లనైతే ఎక్కువ కనిపిస్తాయండి. గాజులు అమ్మే వాళ్ళు కానీ వీళ్ళంతా ఎక్కువ ఉంటారండి ఇక్కడనైతే. ఇంకా ఈ టెంపుల్కి అయితే మొత్తం లాక్ చేసేసిరండి గేట్లన్నీ, ఎందుకంటే లోపల మొత్తం పనులు అయితే స్టార్ట్ చేసిర్రు. ఇంకా మేమైతే అన్నీ ఇంకా షాపింగ్స్ అవన్నీ చూస్తూ అయితే స్వామివారి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంకా చాలా వరకు అయితే మేము మామూలుగా ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇవన్నీ తిరుగుతూ ఉంటాం, కానీ ఇప్పుడైతే కొంచెం ఫ్రెండ్స్ తోటి తిరుగుతుంటే అదే కొంచెం కొంచెం సంతోషంగా కూడా అనిపించింది. ఇంటి అంతా ఏం గుర్తురానట్టు మొత్తం చిన్న పిల్లలు అయిపోయినట్టు అయితే అట్లా అనిపించింది అండి. ఇట్లా షాపింగ్లు చేస్తూ ఉంటే ఈ బొమ్మలు అయితే చూస్తుంటే భలే ముచ్చట అనిపించిందండి. అంత కలర్ఫుల్గా ఉల్లన్తో అయితే రెడీ చేసిరండి. ఇది ఒక బొమ్మ వచ్చేసి అయితే 150 అన్నారు. కానీ చూస్తే బాగా సంతోషంగా అనిపించింది. కానీ ఇంకా ఎవరమైతే ఏం తీసుకోలేదండి, మామూలుగానైతే చూసినాం అన్నీ.
స్వామివారి దర్శనంకు వెళ్ళి వచ్చేటప్పుడు అయితే ఇవన్నీ అయితే చూస్తూ వచ్చేసినాం. వచ్చి చాలాసేపు అయితే ఈడనైతే కూర్చున్నామండి. ఎందుకంటే స్వామివారి సన్నిధిలో కూర్చున్నట్టు ఉండాలి కదా అని. ఇంకా సెకండ్ గేట్ దగ్గరనైతే మేమైతే ఇక్కడ అందరం కూర్చొని కాసేపు ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా కూర్చొని అట్లా వచ్చేటప్పుడు హోటల్లో అయితే టీ తాగేసినామండి. ఇంకా మార్నింగ్ బయలుదేరేటప్పుడు తాగినాం కదా, అంతా కొంచెం హెడేక్గా ఉందని అందరం అయితే టీ తాగి ఇక్కడనే కూర్చున్నామండి. ఇక్కడ కూర్చొని అయితే స్వామివారిని చూస్తూ కాసేపు వీడియోలు, ఫోటోలు అంటూ ఇక్కడనే చాలాసేపు అయితే కూర్చున్నాం. ఇంకా మేమైతే ఈ విధంగానైతే దర్శనానికి వచ్చినాం, సేవకు వచ్చినాం. ఇంకా మీరు ఎవరన్నా సేవకు వెళ్ళుంటే నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఎవరన్నా సేవకు వెళ్ళాలనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మేము అందరం ఇలా కూర్చొని చిన్నగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఫొటోస్ దిగుతూ చాలా సేపు అయితే ఇన్నే కూర్చున్నామండి, ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే. ఇంకా తర్వాతనైతే రూమ్కి వెళ్ళి ఇంటికైతే బయలుదేరదాం అనుకున్నాం. దీపోత్సవానికి ఉందామంటే ఇంకా మేము అనుకొని రాలే కదా ఉందామని, ఇంకా నైట్ వరకు వెళ్దామని వచ్చినాం కాబట్టి వెళ్తామండి. అంతేనండి, బాయ్.